మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Telangana మంత్రి Uttam Kumar Reddy కీలక వ్యాఖ్యలు చేశారు. మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల బ్యారేజ్ల విషయంలో నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ సలహా అడుగుతామని తెలిపారు. అదేవిధంగా మేడిగడ్డ సంఘటనపై మాజీ CM KCR క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. అడ్డగోలుగా ప్రాజెక్టు అంచనాలు పెంచారన్న మంత్రి Uttam Kumar Reddy షార్ట్ టైం, ఎక్కువ వడ్డీతో అప్పులు తెచ్చారని తెలిపారు. మేడిగడ్డకు కేసీఆర్ వస్తామంటే స్వాగతిస్తామని వెల్లడించారు. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.